Hello friends, welcome to my channel Sudha kitchen Telugu. నేను సుధా. ఈరోజు అటుకుల పాయసం తయారీ విధానం చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకోండి, పాలు వేసుకోవాలి. అలానే సరిపడన్ని వాటర్ వేసుకోవాలి. ఇలాగ వాటర్ వేసుకున్నాక ఈ పాలను మరిగించుకోవాలి. మరిగించుకున్నాక ఇప్పుడు వాటర్లో నానబెట్టుకున్న అటుకులు వేసుకోండి. ఈ విధంగా అటుకుల మిశ్రమాన్ని ఒక అరగంట పాటు వాటర్లో నానబెట్టుకుని పాలలో వేసుకోవాలి. ఇలాగ అటుకుల మిశ్రమాన్ని వేసుకున్నాక ఇలాగ మిక్స్ చేస్తూ కుక్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ అటుకుల మిశ్రమాన్ని అడుగంటకుండా ఈ మిశ్రమాన్ని అంతటిని ఇలాగ మిక్స్ చేస్తూ కుక్ చేసుకోండి. అటుకులు చక్కగా కుక్ అయ్యాయి చూడండి. ఈ మిశ్రమాన్ని మధ్య మధ్యలో కలుపుతూ ఇలాగ మిక్స్ చేస్తూ కుక్ చేసుకోవాలి. ఈ అటుకులు కొద్దిగా కుక్ అయ్యాక ఇప్పుడు తురిమి పెట్టుకున్న బెల్లం వేసుకోండి. ఈ బెల్లం మిశ్రమాన్ని ఇలాగ మిక్స్ చేస్తూ కుక్ చేసుకోవాలి. ఈ విధంగా స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని మరొక 10 నిమిషాలు కుక్ చేసుకోండి. ఈ విధంగా కుక్ చేసుకున్నాక ఇప్పుడు దంచిన యాలకులు వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని అంతటిని ఇలాగ మిక్స్ చేస్తూ కుక్ చేసుకోండి. ఈ అటుకుల మిశ్రమం చక్కగా ఉడికే వరకు ఇలాగ మిక్స్ చేస్తూ కుక్ చేసుకోవాలి. అటుకులను ఇలాగ ఉడికించుకున్నాక ఇప్పుడు నెయ్యిలో వేయించుకున్న ఎండు ద్రాక్ష, జీడిపప్పు వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని అంతటిని ఇలాగ మిక్స్ చేస్తూ మరొక 5 మినిట్స్ కుక్ చేసుకోండి. ఈ విధంగా అడుగంటకుండా ఈ మిశ్రమాన్ని అంతటిని ఇలాగ మిక్స్ చేస్తూ కుక్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా అటుకుల పాయసం రెడీ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా ఈ మిశ్రమాన్ని అంతటిని ఇలాగ మిక్స్ చేస్తూ కుక్ చేసుకోవాలి. ఎంతో సింపుల్గా ఈజీగా అటుకుల పాయసం రెడీ చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ మిశ్రమాన్ని అంతటిని ఇలాగ మిక్స్ చేస్తూ మరొక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా అటుకుల పాయసం రెడీ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.